కార్మికుల రక్షణ, సంక్షేమంతో పాటు ఉత్పత్తి లక్ష్యాలను అధిగమిస్తూ సింగరేణి సంస్థ అభివృద్ధిలో కార్మికుల శ్రమ అభినందనీయమని ఆర్జీ-1 జీఎం లలిత్ కుమార్ సంతోషం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని జీఎం కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. నిర్దేశిత లక్ష్యాలను అధిగమించడంలో ఆర్జీ-1 కార్మికులు, అధికారుల కృషి ప్రశంసనీయమన్నారు. వార్షిక ఉత్పత్తిలో భాగంగా గడిచిన అర్ధ సంవత్సరంలో మెరుగైన ఉత్పత్తి సాధించామని జీఎం సంతోషం వ్యక్తం చేశారు. కార్మికులు, కార్మిక కుటుంబాల సంక్షేమం కోసం సంస్థ కట్టుబడి ఉంటుందని, మెరుగైన మౌలిక వసతులు కల్పించేందుకు సంస్థ కృషి చేస్తుందన్నారు. మహిళా సాధికారతలో భాగంగా దేశంలో ఎక్కడా లేని విధంగా మహిళా రెస్క్యూ టీం ఏర్పాటు చేయనున్నట్లు ఆయన తెలిపారు.
అయితే మీకు అందరికీ తెలుసు మిత్రులారా, సింగరేణి సమ్మె రహిత సంస్థగా చేస్తూ కార్మికులు, సూపర్వైజర్లు, అధికారులు అందరి యొక్క సమిష్టి కృషితో ఎన్నో విజయాలను సాధిస్తూ వచ్చాము. ఇది దేశవ్యాప్త సమ్మె. ఇందులో మన కంపెనీకి సంబంధించినవి అతి కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇది కాక సమ్మెల కంటే కూడా మనం చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవచ్చు అని ఇంతకుముందే మన కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు, కంపెనీ ఇంతకుముందే రుజువు చేశాము. ఈసారి కూడా కార్మికులందరికీ, ఉద్యోగ సంఘ నాయకులకు మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, సమ్మె అవసరం లేకుండానే మనం చర్చల ద్వారానే పరిష్కారం సాధించవచ్చని బలరాం నాయక్ గారు, గౌరవ చైర్మన్ సింగరేణి కాలరీస్ మరియు డైరెక్టర్ పాగారు గౌతమ్ పొట్రు గారు ఈ మధ్యనే చెప్పి ఉన్నారు. వారి యొక్క సూచనలను స్వీకరించి అధిక మన ఉద్యోగాలకు హాజరై మన యొక్క కంపెనీ సంస్కృతి ఏదైతుందో చర్చల ద్వారా పరిష్కారాలను, సమస్యలని పరిష్కారం చేస్తాము అన్న దాన్ని నిరూపించవలసిందిగా అందరినీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఆర్జీ-1 ఏరియా మొత్తం మీద 37 లక్షలకు గాను 35 లక్షల సాధించి 94%లో ఉంది. ఈ లోటును కూడా పూడ్చుకొని ఈ సంవత్సరం చివరికల్లా పూర్తి స్థాయిని సాధిస్తారని నమ్మకం ఉంది.